సంప్రదాయ పంటలు మిగిల్చిన నష్టాలు ఆలోచింపజేశాయి. ఉద్యాన పంటలకు పెరుగుతున్న డిమాండ్, శాస్త్రవేత్తల సలహాలు వెరసి నాగర్ కర్నూలు జిల్లాలో తోటల సాగు పెరుగుతోంది. ఇదే కోవలోకి పలువురు ఔత్సాహిక రైతులు పండ్ల తోటలు సాగు చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు. వీరిని చూసి మరికొంతమంది రైతులు కూడా ఇదే బాటలో పయనిస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లాలో ఉద్యాన పంటల సాగు విస్తరిస్తోంది. ప్రధానంగా నిమ్మ, బత్తాయి, బొప్పాయి, జామ సాగును అధిక విస్తీర్ణంలో రైతులు సాగు చేస్తున్నారు. ఒక్కసారి నాటుకొని ఆపై జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు సంవత్సరం నుంచి కాపుకు వస్తుండడం, ఆ తర్వాత సస్యరక్షణ, అడుగుమందుల ఖర్చులు పెట్టుకుంటే చాలు ఏటా ఆదాయం వస్తుండడంతో రైతులు తోటల సాగువైపు మొగ్గుతున్నారు. ఇదే క్రమంలో మిడ్జిల్ మండలం మాదారం గ్రామంలో దివాకర్ రెడ్డి అనే రైతు ఐదెకరాల్లో బొప్పాయి, జామ సాగు చేపట్టి మంచి దిగుబడులు సాధిస్తున్నారు.
ఆర్మీలో థర్టీ ఇయర్స్ సర్వీస్ చేసి కెప్టెన్ ర్యాంక్ లో రిటైర్ అయినా. ఏదో వెళ్ళి వ్యవసాయం చేద్దామని ఉద్దేశంతో ఒక ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ తీసుకున్న మాదారం విలేజ్, నాగర్ కర్నూలు డిస్టిక్ లో. లాస్ట్ ఇయర్ జనవరిలో మన జామ చెట్లు పెట్టినా ఒక టూ థౌజండ్. తర్వాత ఇది సెప్టెంబర్ లాస్ట్ వీక్ లో త్రీ థౌజండ్ బొప్పాయి పెట్టినా. బొప్పాయి మధ్యన డిస్టెన్స్ ఏమో six feet and five feet, జామాలేమో ten by ten feet. ప్రస్తుతం ఒక జామది ఒక పంట తీసేసిన. ఇప్పుడు బొప్పాయి సిక్స్ మంత్స్ అయినా నాటి, ఇంకొక టెన్ డేస్ తక్కువ ఉంది. ఇప్పుడు నార్మల్ గా రంజాన్ కంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే వస్తుంది క్రాప్. క్రాప్ బాగానే అనిపిస్తుంది నాకు. చెట్టుకు ఒక thirty to forty K G yellow Ramzan టైంలో. ఇంతవరకు చెట్టుకు ఒక వంద రూపాయలు ఖర్చు అయింది. అంత ఎరువులు, డ్రిప్, వీడర్ మిషన్ అవన్నీ కలిపి నాకు ఒక త్రీ హండ్రెడ్ వచ్చిన చెట్టుకు. ఒక టూ హండ్రెడ్ చెట్టుకు అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లెక్క పెట్టుకోరు. ఇంచుమించు ఒకరు టెన్ రూపీస్ పోయినా కూడా రంజాన్ టైంలో నేను ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తాను.
సైన్యంలో కెప్టెన్ హోదాలో పనిచేసి పదవి విరమణ చేసిన దివాకర్ రెడ్డి బొప్పాయి, జామ సాగు చేస్తున్నారు. ఇటీవలే జామ తొలి కాపు తీశారు. బొప్పాయి కూడా కోత దశకు చేరుకుంది. రంజాన్ మాసానికి మార్కెట్కు తరలిస్తామని దివాకర్ రెడ్డి తెలిపారు. ఈ ప్రాంతం తోటలకు అనువుగా ఉంటుందని, అందుకే ఇక్కడ బొప్పాయి, జామ సాగు చేస్తున్నట్లు తెలిపారు. బొప్పాయి కనీసం వంద టన్నులు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపారు.
Red lady seven eight six Anantapuram నుంచి మొక్కలు తీసుకొచ్చినాం. మాకు లెవెన్ రూపీస్ పడ్డది. ఇంకా మిగతా అన్ని ఖర్చులు దాన్ని ఇంక్లూడింగ్ లేబర్ ఛార్జ్ అవన్నీ కలిపి ఒక త్రీ ల్యాక్స్ అయింది. కటింగ్ షూటింగ్ వరకు ఇంకా ఒక లక్ష ఖర్చు కావచ్చు. నేను టెన్ ఫిఫ్టీన్ అనుకుంటున్నా. జామ అలహాబాద్ సఫేదా ఇది లాస్ట్ జనవరిలో పెట్టినాము. అది ఇక ఏదో మాకు తెలియక ఇక ఒక క్రాప్ ఫస్ట్ క్రాప్ కనబడేటాకల్లా లావుల కాయలు ఒక్కొక్కటి హాఫ్ కేజీ అట్లా కనబడేటాకల్లా సరే అమ్ముదామని పెట్టినాము. ఈసారి కటింగ్ చేసినాము. నెక్స్ట్ ఇయర్ కూడా కటింగ్ చేసి థర్డ్ ఇయర్ నుంచి క్రాప్ తీసుకోవాలనుకుంటున్నాము. అది కాక ఈ దాంట్లో ఈ మధ్య టమాటో కూడా మసాలా తీసినాం. టమాటో, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆ వంకాయలు, ఇది సొరకాయ. నేను ఇంటర్నెట్ లో చూశాను. బావమర్ది ఉన్నాడు వేణుగోపాల్ రెడ్డి, అతను ఇజ్రాయిల్ కూడా పోయించిండు వ్యవసాయం పెట్టమని చెప్పిండు. అంటే పెట్టినాను. టెన్ బై టెన్ ఫీట్ ఉన్నందుకు మధ్యన గ్యాప్ ఎక్కువ అనిపించి ఇంకా కలుపు తీయనీకి రాకపోతే మిషన్ తీసుకొచ్చిన వీడు.
దివాకర్ రెడ్డి తోట చూస్తే ముచ్చటేస్తోందని ఆయన స్నేహితుడు తెలిపారు. ఈ తోట చక్కగా ఉందని, మంచి దిగుబడి వస్తుందన్నారు. తాను కూడా ఇలాంటి తోట సాగు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు. సాగును శ్వాసగా భావించి సేద్యం చేయడం వల్లే ఈ దిగుబడి సాధ్యమైందన్నారు.
నేను ఈ పొలం పండించిన కెప్టెన్ దివాకర్ రెడ్డి, మేము లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ మా ఫ్రెండ్షిప్, చిన్నప్పటి నుంచి స్టూడెంట్ లెవెల్ నుంచి ఆర్మీ వరకు. ఆర్మీలో సేమ్ కేటగిరీగా రిటైర్డ్ అయినాము. ఆయన రిటైర్డ్ అయినప్పుడే ఈ అగ్రికల్చర్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఆయనకు. ఎంత రిలీజియస్ గా ఆర్మీలో చేశాడో దానికంటే ఎక్కువ రిలీజియస్ నాకు కనపడుతుంటది. నేను అప్పుడప్పుడు వస్తుంటాను. ఇప్పుడు రంజాన్ పండుగ వస్తుంది, మార్కెటింగ్ చేయాలని అవసరం ఉంటే నేను కూడా రెండు ఎకరాలు వేసి ఎక్కడన్నా కొని సేమ్ చేయాలనిపిస్తుంది. చాలా ఇంట్రెస్ట్ గా చేస్తున్నాడు. మంచి క్రాప్ వచ్చింది ఈసారి. పొప్పడి చేసిండు త్రీ థౌజండ్ ప్లాంట్స్, రెండు వేలేమో జామ చెట్లు వేసిండు. జామ చెట్లు కూడా మంచివి, ఇలాహాబాద్ సఫేదా, ఇవి పొప్పడి ఏమో అవి red lady seven eight six చాలా బాగున్నాయి. అయితే మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది. మెయిన్ చెప్పేది ఏమంటే ఇంట్రెస్ట్ గా రిలీజియస్ గా చేస్తున్నాడు ఆయన.
ఈ తోటల్లో పనిచేస్తూ పొట్ట పోషించుకుంటున్నామని ఇందులో పనిచేస్తున్న ఇద్దరు కూలీలు తెలిపారు. తోట వేసిన దగ్గర్నుంచి తమకు ఉపాధి దొరికిందని సంతోషం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఐదు ఎకరాలు ఉంది సార్. ఇక్కడ జామ తోట ఫస్ట్ పెట్టి సార్, ఒక కాపు వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ పొప్పిడి పెట్టి సార్, ఐదు నెలల అంతా బాగానే ఉంది సార్. మేము ఇక్కడ పనిచేస్తాం. వారానికి ఒకసారి కొట్టాలి సార్ మందులు. ఇంకా అది వారానికి ఒకసారి మార్పిడి మందు వేరే వేరే జామ కూడా కొట్టాలి సార్. అప్పుడప్పుడు నీళ్లు డ్రిప్ తోటి పెట్టాలి సార్. ఇప్పుడు వస్తుంది సార్, ఒక నెల వస్తుంది సార్, రంజాన్కి వస్తుంది సార్.
నేను ఇంట్లో చేయబట్టి ఇంకా ఇంట్లో కలుపు తీసుకుంటా, ఈ కలుపు కాల్చుకుంటా, చెత్త తీసుకుంటా, ఇంకా ఇట్లా జామ తోట, పొప్పిడి తోట సార్. ఇంకా ఐదు ఎకరాలు ఉంటుంది సార్. ఐదు ఎకరాలు ఉంటుంది. ఇట్లా ఇంట్లో పని చేసుకుంటా ఉంటాం. ఇంకా మా సార్ మూడు నాలుగు రోజులకు, ఎనిమిది రోజులకు కొనాడు, పదిహేను రోజులకు కొనాడు, ఇంకా రెండు మూడు రోజులకు కొనాడు. సార్కి ఎప్పుడు తీరితే అప్పుడు వస్తాడు. ఇంకా అందాదా రావచ్చు సార్ ముప్పై నలభై వేల దాకా. పొప్పిడి ఇంకా కాలేదు సార్, అవుతుంది ఇప్పుడు పది నెలలు పట్టొచ్చు సార్ ఇంకా అది వచ్చే వరకు.
ఇలాంటి తోటలు వేసుకుని చక్కగా సాగు చేసుకుంటే మంచి దిగుబడులు సాధ్యమని ఇతర రైతులు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని సాగు చేయాలని ఈ అభ్యుదయ రైతు చెబుతున్నారు.